Hi.
Hi.
మీ పేరు?
Sai Priya.
Madhupriya.
Seenu
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
సాయి ప్రియ, మధుప్రియ సిస్టర్సా?
నో, ఇక్కడే పరిచయం అయ్యాం.
ఓకే, ప్రియా ఉన్నందుక?
Yes, might be.
అవునా, ప్రియా ఉన్నందుక?
లేదు లేదు, హాస్టల్ హాస్టల్ రూమ్మేట్స్.
ఓహో.
ఓకే, సరే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. అక్క చెల్లెలు ఇద్దరు పక్కన పక్కనే ఉంటారు కానీ ఒకరినొకరు చూసుకోరు, ఏంటది?
కళ్ళు.
ఎలా?
పక్క పక్కనే ఉంటారు, ఒక్కదానికొకటి కనిపించదు.
ఎట్లుంటది మరి మనతోని?
మీ ఆన్సర్?
నాకు తెలీదు.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
Yes, it might be ears.
తెలుగులో మాట్లాడు.
చెవులు, కళ్ళు. సరే, రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, గాలిలో తిరిగే అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది, ఏంటి? గెస్ చేయండి.
గాలిలో తిరిగే అద్దం
చేతిలో పడితే పగిలిపోతుంది.
ఏమైందిరా?
ఏమైనా క్లూ ఇవ్వండి. క్లూ.
క్లూ అంటే ఇంకా ట్రై చేయండి, చెప్పండి.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
గాలిలో తిరిగే అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది.
What it might be? No guesses.
Try చేయండి.
ఏమో క్లూ ఇవ్వండి.
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
క్లూ అంటే
మనం డైలీ యూస్ చేసేదా?
లేదు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
రెయిన్.
ఆడుకోవడానికి యూస్ చేస్తారు.
ఆడుకోవడానికి యూస్ చేస్తారు. బొమ్మలు.
అబ్బా, బొమ్మలు గాల్లో తిరుగుతాయి.
నానా గోవర్ధన, నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
సరే, కొంచెం చిన్న టాస్క్. కొన్ని ఇమోజీస్ చూపిస్తాను, వాటిలో మీ ఫేస్ రియాక్షన్స్ ఇవ్వాలి, ఓకేనా?
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action.
Smile, smile, full smile.
Full smile.
Okay, next.
A few moments later.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
Okay, next.
పెట్టండి. నాలుక బయటికి పెట్టడానికి ఆలోచిస్తున్నారా? నెక్స్ట్ ఒక నిమిషం ఆగండి.
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు. మనిషి జీవితంలో ప్రతి ఒక్క క్షణం ఎంతో అపూర్వమైంది. అయినా నేను ఎక్కువ ఏళ్లు బతకనని ఎవరు చెప్పారు? యవ్వన జలపాతాన్ని కనిపెట్టిందే నేను కదా.
ఏడుపు రావట్లేదు.
ట్రై చేయండి.
ఏడుపు రావట్లేదు, ఎలా ట్రై చేస్తారు?
అరే ఉండమ్మా.
చెప్పనా ఆన్సర్? మీరు చెప్తారా? గాల్లో తిరిగే అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది. చెప్పనా? Water balloons.
Okay.
Water balloons అద్దం ఎలా అవుతుంది?
లైక్ అంతే, అద్దంలా.
Okay okay.
Thank you. Hi.
Hi.
మీ పేరు?
ఆనంద్.
బ్రహ్మేంద్ర.
వీరబాబు.
ఒక చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. అక్క చెల్లెలు ఇద్దరు పక్కన పక్కనే ఉంటారు కానీ ఒకరినొకరు చూసుకోలేరు, ఏంటారు?
ఎవరు చెప్పింది నీకు?
కళ్ళు. కళ్ళు.
Wrong answer.
పక్క చెల్లెలు ఉంటారు చూసుకోలేరు.
చాలా కూల్గా అడుగుతున్నాను, మాట్లాడరా.
అయ్యో అయ్యో, హింట్ ఇస్తలేరా అండి? చెప్పండి.
ఏమైందిరా? చెప్పండి.
అక్క చెల్లెలు ఉంటారు.
చెప్పండి, గెస్ట్ చేయండి.
నేను మా ఫ్రెండ్కి కాల్ చేస్తాను, అడుగుతాను.
ఆ, చేసి. ఇది ఎగ్జామ్ ఏమన్నా?
ఆహా, మామూలుగానే అడుగుతాను.
ఏమవుతుంది చెప్పండి, మీరు చెప్పండి.
అక్క చెల్లెళ్ళు ఏంది మళ్ళీ చెప్పండి.
అక్క చెల్లెలు ఇద్దరు పక్కన పక్కన ఉంటారు కానీ ఎప్పుడు చూసుకోలేరు.
ఎప్పుడు చూసుకోలేరా?
అంటే అది
వాళ్ళిద్దరు సైట్ ఏమో.
అబ్బా, వాళ్ళిద్దరు చూసుకోలేరు, అందరిని చూసుకోగలుగుతారు.
ఓకే.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చెవి ముక్కు ఇలాంటి పక్క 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 ఉంటే చూసుకోలేరు.
అవును, చెవులు చూసుకోలేదు.
పక్క
కాదు.
ఆడియన్స్ పల్లె ఏమన్నా ఉందా?
అబ్బా.
లేదా?
చెప్పండి, అడగండి.
ఏదో క్లూ ఉండే, క్లూ చేసి చెప్తా.
మన దగ్గర ఉంటాయి అవి.
మన దగ్గర ఉంటాయా?
మన దగ్గర ఏమంటారా?
మన దగ్గర నీ దగ్గర టోపీ.
In my service of twenty-five years, I have met a lot of people like you, and I know what to do with them.
అదే రైట్ ఆన్సర్, కళ్ళు.
దీనికి ఎంతసేపు చేయాలా?
ఏమో, మీరేమైనా చెప్తారేమో ఆన్సర్ ట్రై చేసిన.
నాకు వచ్చిన థాట్ మళ్ళీ అబ్బాయి ఇన్ ఇన్ చేపించడం అది ముందు.
ఓకే.
ఓకే సార్, నెక్స్ట్ క్వశ్చన్. గాలిలో తిరిగే అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది, ఏంటది?
మళ్ళీ తిరిగి అర్థం.
చెప్పుడు నువ్వు కూడా అదే.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరేనా?
చేతిలో పడితే పగిలిపోతుంది.
చేతిలో పెడితే పగిలిపోయిద్దా?
హ్మ్.
గాల్లో తిరిగితే చేతిలో పెడితే పగిలిపోయిద్దా?
చాలా ఈజీ.
రెయినా?
నేను చేతిలో పడితే ఎందుకు పగిలిపోతుంది?
ఎందుకు పడదా? డ్రాప్ పగలగానే పడిపోయింది తప్పకని.
గెస్ చేయండి.
మాట్లాడరా మాట్లాడరా.
ఎక్కడ చేయరా నువ్వు చెప్పినా కరెక్ట్గా.
మాకు రీల్స్లో చూసేటప్పుడు బాగా థాట్స్ వస్తాయి. ఇప్పుడు ఇలాంటప్పుడు అడిగితే ఏం థాట్స్ వస్తాయి చెప్పండి.
ట్రై చేయండి.
నేను ట్రై చేయకూడదు.
అరే, ఇంతకుముందు తక్కువ అని చెప్పేసినావుగా.
ఎందుకు ఇప్పుడు ఆలోచిస్తలేకపోతున్నావు?
చెప్పురా, వాళ్ళు ట్రై చేస్తారేమో, వెళ్దాం తీసుకొని.
చెప్పు, ఇప్పుడు చెప్పు. మీరు గెస్ చేయండి, అట్లీస్ట్ గెస్ చేయడానికి ట్రై చేయండి.
నాకు తెలీదమ్మా.
గాల్లో నుంచి ఆ చేతిలో పెడితే పగిలిపోయిద్దా? ఆ? ఇది చెప్పావు బ్రో నువ్వు.
నో నో, టైం చెప్పింది.
ఆ?
సరే, చిన్న టాస్క్.
ఏమన్నా అర్థమేనేమో, అర్థమే అర్థం పైన చేస్తే చేతిలో అది మనం తిప్పితే తిరుగుద్ది కదా.
గాల్లో తిరుగుతుంది అద్దం.
పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
అబ్బా, సరే ఆ?
గాలా గాలా
గాలి ఇలా సిల్లి క్వశ్చన్ అడగద్దు, వాళ్ళ ముందు నా పరువు తీయద్దు.
కనబడదు కదా, కనబడదు కదా, కనబడదు కదా, అందుకు
ఓకే,
ఓకే సరే, చిన్న టాస్క్.
పగిలిపోద్ది.
కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో చెప్పాలి.
అది
ఫైవ్ యానిమల్స్ నేమ్స్ చెప్తా, అందులో త్రీ అన్న చెప్పాలి, ఓకేనా?
ఇంకా చాలు, మనం ఇది రీల్స్ లాగా మనమే వాడతాం ఇంక రేపటి నుంచి.
ఈరోజు చెప్పు.
నక్క, నక్క సౌండ్
ఊ ఏ అమ్మ,
పర్ఫెక్ట్ రాలే.
నాకు రాదయ్యా అది. నాకు
ట్రై చేయండి అట్లీస్ట్.
ఏ ట్రై చేయి.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
నక్క నక్క కుక్క అది అది
అది కుక్కరా అది.
అలా అడితే కదా అని.
నక్క నక్క సౌండ్ మంచి చేంజ్ చేస్తున్నారు.
ఊ అని ఇంకా అదే అదే కూ
సరే, ఏనుగు.
అది రాదులే. యూ
ఆ, అదే మా మా వాడు సౌండ్స్ బాగా చేస్తాడు.
కాదు, ఏనుగు సౌండ్ అది.
అది అసలు రాదు, అది వస్తుంది సౌండ్ తెలుసు కానీ యూ అని
నువ్వు చెయ్యి బ్రో.
పాంప ఇంక సినిమా టైం అవుతుంది ఆడ.
ఏ.
అయ్యా చెప్పండి ఆన్సర్, చెప్పండి ఆన్సర్.
అది నిజంగా సినిమాకి వెళ్తున్నాము.
మరి ఇంకో నెక్స్ట్ క్వశ్చన్.
సరే, ఆ, బల్లి.
ఎవరు బల్లి సౌండా?
చెప్పు బల్లి సౌండ్.
ఈ సైలెంట్ కూడా సైలెంట్గా
ఎందుకు డౌట్ వచ్చింది?
సౌండ్ చేయరా, ట్రై చేస్తున్నా, చెయ్యది.
లేదా అంటది కదా.
చేస్తా, బాగా చేస్తున్నా.
అదే అదే అదే
అదే అదే బాగా చేస్తున్నా.
మీరు చేయండి ఇప్పుడు.
మాకు రాదు అది.
ఇంకోటి
మీకు పిల్లి సౌండ్ వస్తుందా పోనీ?
మీ అమ్మ నచ్చింది
మీ
ఆ, అదైతే చెప్తారు.
అది చెప్తాం.
చెప్పండి బ- కప్ప సౌండ్ పోనీ.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మీరు అసలు ప్రాపర్గా ఏం చేయలే.
ఎవరు అంతగానే ఏమొస్తారా?
అన్న రోజు అమ్మాయిలు హాస్టల్ ముందు అయితే నీకు పెద్ద పెద్దగా అరుస్తావుగా,
ఒకరి మీద ఒకరు చెంపలు కొట్టుకోండి.
అదే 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 అది
అవి చెప్పు ఇక్కడ.
అది ఎట్లా అరుస్తారు?
అంటే అది
అవి వేరు.
ఆ, పర్లేదు పర్లేదు.
ఎవరు ఏముంటుంది ఎవరు?
ఎలా అరుస్తారో చెప్పండి. ఒక్క ఒక్కసారి.
I mean decent అలా.
మరి వాళ్ళు చెప్తున్నారుగా.
అయ్యండి, అబద్ధాలు చెప్తున్నారు.
సరే, నా గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పు.
గర్ల్ ఫ్రెండ్స్ లేరు నాకు.
లేరా? పోనీ నా గర్ల్ ఫ్రెండ్ పేరు.
చెప్పు.
రే బంటి, ఈ రోజు నుంచి నా లైఫ్ లో గోల్డెన్ డేస్ అయిపోయారా.
మీ గర్ల్ ఫ్రెండ్?
అమ్మాయి.
సరే, ఎంతమంది ఉన్నారు గర్ల్ ఫ్రెండ్?
ఇతనికి మా పక్క హాస్టల్ అమ్మాయిలు గర్ల్స్ అంతా ఇద్దరు ఫ్యాన్సే.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
మీకు?
మాకు లేరు, మేము జస్ట్ ఆడియన్స్ అంతే.
సరే చెప్పండి ఆన్సర్. గాల్లో తిరిగి అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది.
గాల్లో తిరిగి అద్దం చేతిలో పగిలిపోతుంది.
చెప్పనా? Water balloons.
నేను అదే కదా చెప్పింది, వాటరే కదా.
బెలూన్ జరుగుతా.
బెలూన్ అని వాటర్ పగిలిపోతే వాటర్ బుగ్గలు ఉంటాయి, అవి చేతిలో పడితే
అవును, వాటర్ పైన వచ్చేటప్పుడు లావుగా ఉంటుంది.
చిన్నపిల్లలు ఊతారు కదా అవి.
అదేలే, మీరు దాన్ని సగం చెప్పాం కదా వాటర్ అని.
సగం చెప్తే సరిపోద్ది.